CK29NEWS నామినేటెడ్ పదవి ఆశిస్తున్న అక్కిశెట్టి బలరామకృష్ణ. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలోని జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన అక్కిశెట్టి బలరామకృష్ణ తెలుగుదేశం పార్టీ ఆవిర్భించినప్పటి నుండి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యేలు మోడియం లక్ష్మణరావు, పూనం సింగన్నదొర, వంక శ్రీనివాసరావు, మోడియం శ్రీనివాసరావు, ప్రస్తుత కూటమి ఎమ్మెల్యే చిర్రి బాలరాజుల గెలుపు కోసం తన వంతు కృషి చేశారు. ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ తరపున ఎంతో కృషి చేశారు. పోలవరం నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గం కావడంతో ఓసీలు అయిన మేము మా మండలానికి వచ్చేసరికి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులకు అవకాశం లేదు కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవి ఇవ్వాలని కోరుతున్నాను. 2014 సంవత్సరంలో రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గాను సేవలందించారు. 2023 సంవత్సరంలో 50,000 రూపాయలతో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి రాత్రి 12 గంటలకు విగ్రహావిష్కరణ చేసి మన గవర్నమెంట్ వచ్చాక నిన్ను గుర్తుపెట్టుకుని నీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చినట్లు ఆయన తెలియజేశారు.
టీడీపీ తెలుగుదేశం నాయకులకు, పెద్దలకు, మీడియా మిత్రులకు నా నమస్కారాలు. పోలవరం నియోజకవర్గం నుండి 83 ముడియం లక్ష్మణరావు గారు ఎమ్మెల్యేగా పోలవరం నియోజకవర్గంలో గెలిచిన రోజు దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీని అంటుపెట్టుకుని గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గం బూత్ స్థాయి వరకు కష్టపడి అంచెలంచెలుగా పార్టీకి సేవలు అందిస్తూ అనేక రకాలుగా ఆటుపోట్లు ఎదుర్కొంటూ కార్యకర్తలు వెన్నంటే ఉండి ప్రతి ఎలక్షన్లోనూ ముడియం లక్ష్మణరావు గారి కాడి నుంచి, తర్వాత సింగన్నదొర గారి కాడి నుంచి, వంకా శ్రీనివాసరావు గారి విజయానికి, ముడియం శ్రీనివాసరావు గారి విజయానికి, సిర్రి బాలరాజు గారి విజయానికి కష్టపడి పనిచేసి గెలిపించి జడ్పీటీసీలు, జీలుగుమిల్లి జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచుల్ని అందరినీ కష్టపడి గెలిపించి పార్టీని ఎప్పుడు కూడా కష్టకాలంలో పార్టీకి అండగా ఉంటూ సేవలు చేస్తూ వచ్చాం. 2014లో నేను స్టేట్ కమిటీలో ఫుడ్ కమిషన్ మెంబర్గా అప్లై చేసుకుని పార్టీ హైకమాండ్ దృష్టిలో పెట్టి అప్పుడు మాగంటి బాబు గారు, తోటరామలక్ష్మి గారు అందరితోటి కూడా మన ఎమ్మెల్యే గారిని కూడా తీసుకెళ్ళి ఆశించాం. కొన్ని కారణాల చేత మనకు పదవి దక్కకపోవటం వల్ల సరే అయిపోయింది. మళ్ళీ తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ కూటమి ప్రభుత్వంలో బాబు వస్తే జాబ్ వస్తుంది, సంక్షేమ పథకాలు అన్నీ వస్తాయి, వస్తాయని చెప్పేసి ప్రజలకి తీసుకెళ్ళి మేనిఫెస్టో సూపర్ 6 పథకాలను అన్ని అందిస్తూ గ్రామాల్లో తిరిగి అందరికీ చెప్పి బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి ప్రజలందరికీ కూడా చెప్పి, అదేవిధంగా మొత్తం కష్టపడి ఈ పోలవరం నియోజకవర్గంలో 4 మండలాలు వేలేరుపాడు, కుకునూరు, జీలుగుమిల్లి, టీ నరసాపురం మండలాల్లో అనేక సందర్భాల్లో అందరి పెద్దల్ని కలుపుకుంటూ పార్టీని ముందుండి కష్టపడి పోరాడి విజయం తీసుకొచ్చి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కృషి చేసి పార్టీని గెలిపించి పార్టీ గెలిచిన తర్వాత సుమారు 5,000 ఓట్లు మెజార్టీతో గెలిపిస్తానని చెప్పేసి పార్టీ రాష్ట్ర కార్యాలయంలో వెళ్ళి మంగళగిరిలో చెప్పి వర్లరామయ్య గారికి, దేవినేని ఉమా గారికి చెప్పి పార్టీ పెద్దలందరికీ చెప్పి 5,000 సుమారు తగ్గకుండా పోలవరం ఎమ్మెల్యే గారు గెలుస్తాడని చెప్పాం. అదే ప్రకారం గెలిపించాం. గెలిపించి కష్టపడి ఇవాళ అధికారంలో కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత అండతో బాబు గారి పరిపాలన బాగుంది, వచ్చిన కాడి నుంచి రోడ్లు బాగుపడి ప్రాజెక్ట్ పోలవరం కళ్ళ సాకారం, అమరావతి పోలవరం కూడా చేస్తారని నమ్మకంతో పూర్తి విశ్వాసంతో కేంద్రం సాయం పెట్టుకుని కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళతో చూసుకుంటూ వెళ్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పార్టీలో పెద్దలందరికీ కూడా మా విన్నవించుకున్నాం, మా దరఖాస్తు చేసుకుని ఉన్నాం. పోలవరం నియోజకవర్గం ఎస్టీ కాబట్టి ఉండటం వల్ల జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం ఈ రెండు మండలాల్లో ఏ అవకాశాలు ఓసీకి లేనందున ప్రత్యేకంగా ప్లెయిన్ మండలాలు అయితే అవకాశాలు ఉంటాయి జడ్పీటీసీలకి, పంచాయతీలకి, కార్పొరేషన్లకి. మనకి ఏ అవకాశాలు లేనందువల్ల నేను ఒక నామినేటెడ్ పోస్టు స్టేట్ కమిటీలో అడగటం జరిగింది. లోగడ 2016లో నేను కాపు కార్పొరేషన్లో పనిచేశాను జిల్లా సెక్రటరీ గారు. జంగారెడ్డిలో 10,000 మందితో మీటింగ్ పెట్టాం. అప్పుడు రామాంజలి గారితో కూడా పనిచేసాం. జవహర్ గారు అందరూ టచ్లో ఉండేవాళ్ళు. లోగడ జవహర్ గారు, మాగంటి బాబు గారు అందరూ కూడా, దేవినేని ఉమా గారు. ఇవాళ మనకు అవకాశాలు లేకపోవడం వల్ల ఎన్టీ రామారావు విగ్రహం పోయిన ఆగస్టులో 2023 ఆగస్టు నెలలో దర్భగూడెంలో ఎన్టీ రామారావు విగ్రహానికి ధన సాయం చేసి విగ్రహం నిర్మించి రాత్రి 12 గంటలకు చంద్రబాబు నాయుడు గారితో దండేయించి నేను గుర్తుపెట్టుకుంటాను తమ్ముడు అన్నారు బాబు గారు. మాట ఇచ్చారు. లోగడ 2014లో మాట ఇచ్చారు, ఇప్పుడు మాట ఇచ్చారు. నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.